ప్రభునందు పిల్లారా, మరొకసారి అవకాశాన్ని ఇచ్చిన దేవదేవునికి వందనాలు. మనమందరం కూడా యేసుక్రీస్తు వారు కల్వరి శిలువ పైన కార్చినటువంటి ఆ పవిత్రమైన రక్తంలో శిలువ పైన వేలాడబడుతూ పలికినటువంటి మాటలను అన్నింటినీ కూడా మనము ధ్యానిస్తూ ఉన్నాము. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం నేను చదువుతా ఉన్నాను. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించారు. చిన్న ప్రార్థన చేసిన తర్వాత వాక్యంలోనికి వెళ్దాం. గొప్ప దేవ, సర్వోన్నతుడా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను నాయన. అయా, సమస్త మానవాళందరి కొరకు ముఖ్యంగా నా పాపములు అన్నిటినీ శిలువ పైన నువ్వు మోసి ప్రభువా, నువ్వు నాయన నీకు వందనాలు నాయన. నువ్వు చేసినటువంటి ఆ విమోచన కార్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ నేను ఘనపరుస్తున్నాం ప్రభువా, నీకు వందనాలు. శిలువ పైన నువ్వు పలికినటువంటి ఆరో మాటను ఇదిగో ప్రభువా నీకు వందనాలు నాయన. అపాత్రుని, అయోగ్యుని, దేవా, దుమ్మిని, ధూళిని, మట్టివాడిని, వట్టివాడిని, బాహుబలిని నేను నిలబడి వాక్యాన్ని ప్రకటించిన ఉంటుండగా కనికరించి నీ బలమైన హస్తముతో దీనిని బలపరిచి నా నోటిని వాక్కును పెట్టి ప్రభువా, అయా నన్ను నీ ఆత్మ స్వాధీనము చేసిన ఆయన కూడిన ప్రజలతో నీ బలమైనటువంటి ఆత్మ అభిషేకంతో నింపిన ఆయన నీ వందనాలు. వాక్యం ద్వారా మాట్లాడి నువ్వు మహిమ పొందుమని తండ్రి నీకే స్తుతి స్తోత్రం ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు సిలువలో పలికినటువంటి ఆరో మాట సమాప్తమైనది. యేసుక్రీస్తు వారు గొప్ప శబ్దముతో, గొప్ప విజయముతో ఈ మాట పలుకుతూ ఉన్నాడు. యాక్చువల్గా మనం చదివినటువంటి వాక్య భాగంలో ఆడ గొప్ప శబ్దం అని లేదు. కానీ ఇందాక లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం కనుక చూస్తే అక్కడ అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి తండ్రి,
శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను.
అదే విషయాన్ని ఇక్కడ కూడా ఏమన్నాడు? యోహాను సువార్త 19:30లో కూడా యేసు
యేసు తిరగపుచ్చుకొని సమాప్తమైనదని
సమాప్తమైనదని
సమాప్తమైనదని చెప్పి తల వంచి, ఇక్కడ కేవలం తల వంచి ఆత్మను అప్పగించడం ఉంది.
తల వంచి ఆత్మను అప్పగించు.
కానీ యాక్చువల్గా యేసుక్రీస్తు వారు గొప్ప శబ్దముతో, గొప్ప సంతృప్తితో, గొప్ప విజయోత్సవంతో ఆ మాట చెప్తా ఉన్నాడు. ఏమంటా ఉన్నాడు అందులో? సమాప్తమైనదంటా ఉన్నాడు. ఇందాక సిస్టర్ గారు కూడా 5వ మాటలు మాట్లాడుతూ సమాప్తమవుతున్నదని ఎరిగి నేను లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాను అని అన్నాడు. యాక్చువల్గా ప్రభు నందు ప్రియులారా, ఏం సమాప్తమైంది? ఏం సమాప్తమైంది అని అంటే శిలువ మీద యేసు మాట్లాడినటువంటి 7 మాటలలో 6వ మాటలో ఏమన్నాడంటే ఒకే ఒక మాట, గ్రీకు మాట మాట్లాడాడు. ఆ మాట ఏంటంటే టెటలిస్టాయ్ అని చెప్పేసి అన్నారు. దాని అర్థం సమాప్తమైనది. టెటలిస్టాయ్ అనగా దానికి 3 అర్థాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి నెరవేరినది అని, రెండోది ముగించుటని, మూడోది సమాప్తం అనే 3 అర్థాలు ఉన్నాయి. ప్రభునందు ప్రియులారా, ఈ టెటలిస్టాయ్ అనేటటువంటి గ్రీకు పదాన్ని ఎప్పుడు ఉపయోగించేవారు అంటే పన్నుల కోసము ఇచ్చే పాపిరస్ రసీదులని వాటి మీద టెటలిస్టాయ్ అని చెప్పేసి రాసి ఇచ్చారు అన్నమాట. ఇప్పుడు ఎవరైనా మనం పన్ను కట్టామనుకోండి, పన్ను కడితే ఆ పన్ను మీద ఏం రాసి ఇచ్చారు అంటే రసీదు కింద టెటలిస్టాయ్ అని చెప్పేసి రాసి అది ఇచ్చేవారు అంట. దాని అర్థం ఏంటంటే పూర్తిగా చెల్లించారు, లేదంటే పూర్తిగా ఈ వ్యక్తి తను ఏదైతే పన్ను కట్టవలసి ఉందో ఆ పన్ను అంతా కూడా చెల్లించారని చెప్పి రాశారు. మనం కూడా పన్ను కడతా ఉన్నాం కదా, ఆస్తి పన్ను, ట్యాక్స్ పన్ను, నల్ల పన్ను కడతా ఉన్నాం కదండి. సేమ్ దాని మీద ఏమని రాసి ఇచ్చారు అంటే ఇలా ఈ విధంగా టెటలిస్టాయ్ అని చెప్పేసి రాసి ఇచ్చేవారు అన్నమాట. అయితే యేసుక్రీస్తు సిలువలో నుంచి వచ్చినటువంటి ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది, ప్రధానమైనది అని చెప్పేసి మనం వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఎందుకు అంటే సమాప్తమైనది అని అన్నప్పుడు ఏం సమాప్తమైనది అంటే పాపుల విమోచనార్థమై మానవాళందరూ కూడా రక్షించడానికి యేసుక్రీస్తు వారు చేసినటువంటి ఆ విమోచన కార్యం అనేది సమాప్తమైందని అని చెప్పేసి అర్థం.
సమాప్తమైన
అయితే ప్రభునందు పిల్లరా, అదే విధంగా సమాప్తమైనది అంటే పాపం కోసం తాను పడవలసిన బాధలు, చేయవలసిన బలి అర్పణ సమాప్తి అయినదని అర్థం. ప్రతి ఒక్కరికి పాపము నుంచి విడుదల, రక్షణ అనేది అందుబాటులోనికి దేని ద్వారా వచ్చిందంటే యేసుక్రీస్తు సిలువలో చేసినటువంటి ఆ యొక్క బలి అర్పణ ద్వారా వెలుగులోనికి వచ్చింది. అయితే ప్రభునందు ప్రియులారా, సమాప్తమైనది అని అంటే అందులో 5 విషయాలు ఉన్నాయి. యేసుక్రీస్తు వారు ఏం సమాప్తి చేశారంటే మొట్టమొదటిగా యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనములో అని చెప్తా ఉన్నాడు, చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమ పరిచితిని అని చెప్పేసి ఎవరితో చెప్తున్నాడు ఈ మాట?
పూర్ణముగా నెరవేర్చి భూమి మీద నేను మహిమపరి తండ్రితో.
తండ్రితో చెప్తా ఉన్నాడు. ఏంటయ్యా పని? ఏంటా పని?
ఆత్మను
యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన దేవుడు అప్పగించిన పని ఏంటి?
లోకమునకు పాపం నుండి
కరెక్ట్. ఎందుకోసం వచ్చాడంటే యేసుక్రీస్తు వారు ఒకసారి పరలోకం నుంచి దిగి దిగి భూమి మీదకి వస్తుంటే మొత్తము మన TV9 వాళ్ళు రాజకీయ నాయకులని, సినిమా హీరోలని ఇంటర్వ్యూ చేస్తారు కదండి. అట్లా యేసయ్య దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ చేశారంట దేవదూతలు వీళ్ళందరూ కూడా. మీకు అర్థం కాదని చెప్తున్నా. ప్రభువా యేసుక్రీస్తు వారు, ప్రభువా మీరు దేవాది దేవుడు, ఈ మహిమగల సింహాసనాన్ని ఇవన్నీ విడిచిపెట్టి మట్టి లోకంలో, పాపలోకములో ఆ ఏమాత్రం యోగ్యులు కానివ్వండి మానవ శరీరంలో పాపాత్ములైనటువంటి మనుషుల మధ్య ఎందుకు వెళ్తున్నావు ప్రభువా అని చెప్పేసి ఇంటర్వ్యూ చేశారంట. ఇంటర్వ్యూ చేస్తే యేసయ్య అన్నాడంట, భూమి మీదకి ఎందుకు వెళ్తున్నావు తెలుసా? మానవాళిని అందరినీ కూడా పాపంలో పడి నిత్య నరకానికి వెళ్తున్నటువంటి వారిని విమోచనార్థమై కల్వరి శిలువపైలో నేను కార్చేటటువంటి ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారా వారికి ఏం కలుగుతుందంటే పాప విమోచన కలుగుతుంది. అంధకార రాజ్యం నుంచి, అపవాది బంధకాల నుంచి వారికి విడుదల. అదేవిధంగా నా రక్తం వల్లనే వారి యొక్క పాప జన్మ కర్మ పాపము నుంచి, శాపం నుంచి విడిపించి రక్షించి ఎక్కడ చేర్చబడతారంటే పరలోకానికి తండ్రితో సమాధానపరచబడతారని చెప్పేసి చెప్తే దేవదూతలు అందరూ కలిసి ఆశ్చర్యపడ్డారంట. ప్రభునందు పిల్లారా, మొట్టమొదటిగా తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకంలో ఎందుకోసం పంపించాడని చెప్పాము మనము? నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాను అని చెప్పేసి మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. అంటే మానవులందరూ కూడా పాపములో పడి పాపములో జీవిస్తూ పాపం అనే భారాన్ని మోసుకొని పోవచ్చు. ఆ పాప ఫలితం అర్థమై ఎక్కడికి వెళ్తున్నా అంటే నరకానికి వెళ్తూ ఉన్నాం. దాని నుంచి విడిపించడానికి కోసమే యేసయ్య వచ్చాడు. యేసయ్య ఈ లోకంకి వచ్చాడు. ఎందుకోసం అంటే చూడండి రా, నా మహాత్యము, నా బలము, నా జ్ఞానం చూడండి అని చెప్పేసి సముద్రం మీద నడవడానికి రాలేదు. లేదంటే సచిన వారిని లేపడానికి రాలేదు. పుట్టి గుడ్డి వారిని ముట్టడానికి, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయడానికి రాలేదు. అసలు వచ్చింది ప్రధాన ఉద్దేశం అది కాదు. వచ్చిన ప్రధానమైన ఉద్దేశమే ఏంటంటే
నశించిన దాన్ని వెతికి రక్షించుటకు
అనేకులకు విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని శిలువ పైన అర్పించడానికి వచ్చాడు.
సమర్పించు.
ప్రభునందు పిల్లారా, ఇది మొట్టమొదటిగా ఈ పని నిమిత్తం వచ్చాడు. రెండోది, ఆయన ఎందుకోసం వచ్చాడంటే ధర్మశాస్త్ర విధిని నెరవేర్చి అది మనకు విధించే శిక్షను యేసు భరించడము సమాప్తి అని. ఒకసారి మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనం కనుక మనం చూస్తే, ధర్మశాస్త్రమైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదని చెప్పేసి ఇక్కడ చెప్తాను.
కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు.
అంటే యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు ఇప్పుడు భూమి మీదకి?
ధర్మశాస్త్రం నెరవేర్చడానికి.
ధర్మశాస్త్రం అంతటిని కూడా నెరవేర్చడానికి ఆయన భూమి మీదకి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. గలతీ 4:4 కూడా ఇదే విషయాన్ని అక్కడ చెప్పాడు.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
చూడండి, ఇక్కడ చెప్తా ఉన్నాడు, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి
దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టిన మనము దత్తపుత్రులము కావాలని
మనము దత్తపుత్రులము కావాలని
ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుట
ఆ ధర్మశాస్త్రానికి లోబడిన వారిని విమోచించుటకై
ధర్మశాస్త్రమునకు లోబడిన వాడై
ధర్మశాస్త్రముకు లోబడి, అంటే ధర్మశాస్త్రము కింద ధర్మశాస్త్రం అంటే మీ అందరికి అర్థం కాని చెప్తున్నా. ఇప్పుడు ఎవరికైనా జ్వరం వచ్చింది అనుకోండి, నోట్లో ఏం పెడతారు డాక్టరు? థర్మామీటర్ పెడతారు కదా. ధర్మశాస్త్రం కూడా ఏం చేస్తుంది అంటే నువ్వు పాపి అని చెప్తుంది, అంతే. అంతే తప్ప నిన్ను ఏం చేస్తుంది అంటే నీకు జ్వరం ఉంది తప్ప ఆ జ్వరం నుంచి నువ్వు ఏ విధంగా విడుదల కావాలని చెప్పదు. అయితే మరి జ్వరం వచ్చిన వానికి థర్మామీటర్ పెడితే సరిపోతుందా? జ్వరం పోవాలంటే ఏం చేసుకోవాలి? ఏం కూడా చేసుకోవాలి?
ట్యాబ్లెట్, ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది? జ్వరం నుంచి విడుదల. అదేవిధంగా ధర్మశాస్త్రం కూడా ఏం చేస్తుందంటే, ఇదిగో మీరు అందరూ పాపంలో ఉన్నారని మాత్రమే చెప్తారు తప్ప పాపం నుంచి విడుదల అనేది ఇవైతే ఈ ధర్మశాస్త్రంకి లోబడిన మనల్ని ఆ పాపం నుంచి విమోచించడానికే యేసుక్రీస్తు వారు ఏమయ్యారంటే ధర్మశాస్త్రం అంతటికీ సమాప్తి అయి ఉన్నాడని చెప్పేసి రోమీయుల రాసిన పత్రిక 10:4 వచనంలో మనం చూస్తా ఉన్నాం చూడండి. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి, అంటే ఎవరెవరైతే విశ్వసిస్తారో వారందరినీ పాపము నుంచి ఏం చేస్తున్నాడంటే యేసయ్య ఎవరైతే ఆయనను విశ్వసిస్తారో ఆయన ఏం చేస్తాడంటే పాపం నుంచి విడిపించి నీతిమంతులుగా తీరుస్తాడు.
ధర్మశాస్త్రమునకు ఉన్నాడు. చేస్తాడు.
అది ఎవరు నెరవేర్చారు? అది యేసయ్య నెరవేర్చాడు.
కుమారుడు.
కుమారుడు యేసుక్రీస్తు వారు నెరవేర్చాడు. జ్వరం వచ్చిన వానికి నోట్లో థర్మామీటర్ పెడితే వానికి జ్వరం ఉందని చూపిస్తే తప్ప జ్వరం తీసేది. కానీ యేసు అనే టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది అంటే జ్వరము నుంచి, పాపము నుంచి, శాపము నుంచి, అపవాది బంధకాల నుంచి, నరకము నుంచి, మీకున్న వ్యాధుల నుంచి, రోగము నుంచి యేసయ్య అనే టాబ్లెట్ నువ్వు నీ హృదయంలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో కనుక ఆహ్వానిస్తే ఏం చేస్తాడంటే నీ పాపం నుంచి ఆయన విడుదల ఇస్తాడు. ప్రభునందు పిల్లరా, వచ్చినటువంటి యేసుక్రీస్తు యొక్క సమాప్తి అయినదని అంటే రెండోది ఏమి సమాప్తమైందంటే ధర్మశాస్త్రం యొక్క అది సమాప్తి అయింది. మూడోది పాప రుణం చెల్లించడము సమాప్తం అయింది. అది కొలొస్సీయుల రాసిన పత్రిక 2:13-15 ఉంది చూడండి. మరియు అపరాధం వలనను శరీరం మందు సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధంగా నుండిన పత్రమును మేకులతో సిలువ కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసి ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకగా కనపరిచిన.
జీవింపజే
అంటే ఒకప్పుడు అపవాదికి నీ మీద ఏంటయ్యా అధికారం అనుకున్న బలం ఏంటంటే పాపమే వాని యొక్క బలం. నీ మీద నా మీద మాత్రం కాదు, సర్వలోకం మీద ఉన్న బలం ఏంటయ్యా అంటే పాపమే వాని బలం. ఆ పాపాన్ని యేసుక్రీస్తు వారు ఏం చేశారా అంటే ఇక్కడ మన మీద ఉన్న అపరాధం యొక్క రుణములు అంతటి కూడా ఆయన తీర్చాడని చెప్పేసి మన వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ప్రభునందు పిల్లారా, ఈ యొక్క రుణాన్ని యేసుక్రీస్తు వారు ఎక్కడ చెల్లించాడు?
సిలువలో.
సిలువలో చెల్లింది. మొదటి పేతురు రాసిన పత్రికలు కూడా అక్కడ కూడా ఉంటుంది. ఆ నిష్కలంకమును గొర్రెపిల్ల యొక్క క్రీస్తు రక్తము చేత మీరు ఏం చేయబడ్డారు అంటే విమోచింపబడి తిరిగి అని అంటారు.
కడగబడి
ఏం చేయబడ్డారంటే మనం
అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషము నిష్కళంకమైన
అనగా నిర్దోషము నిష్కలంకమగు గొర్రె పిల్ల యొక్క క్రీస్తు రక్తము చేత మనము దేని చేత విమోచించబడ్డాం?
గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని.
క్రీస్తు రక్తం.
ఎక్కడి నుంచి విమోచించబడ్డాం చెప్పండి?
క్రీస్తు
విమోచించబడడం అంటే ఇప్పుడు మన సురేష్ ఉన్నాడు. సురేష్ గారు అప్పట్లో ఉన్న అబ్రహాం లాగా అనుకోండి. ఇప్పుడు దేవునికి స్తోత్రం, ఆయన కూడా అబ్రహాం కుమారుడు, రక్షణ పొందితే యేసయ్య రాజ్యంలో చేర్చబడతాడు. దేవునికి స్తోత్రం. యవనస్తులు అందరూ కూడా మీరు నిర్లక్ష్యం చేయొద్దు రక్షణ విషయంలో. కన్నడ సూపర్ స్టార్ అయిన పునీత్ రాజ్ కుమార్ గారు మంచి యవనస్తుడు, మంచి బాడీ బిల్డర్, కోట్లాది రూపాయలు ఆస్తుండే, సాయి అయిన టైంకి తింటారు, ఏది పడితే అది తినరు మళ్ళీ వాళ్ళు. అట్లాంటి ఆయన హార్ట్ అటాక్ వచ్చి ఏం చేయబడ్డాడు? నాకు రేపు చూసుకుంటాలే రక్షణ, ఎల్లుండి చూసుకుంటాలే రక్షణ, పెళ్ళి అయినాక చూసుకుంటే రక్షణ, కొడుకు పుట్టినాక ఉద్యోగం వచ్చినాక తీసుకుంటే రక్షణ అని చెప్పి రక్షణ విషయంలో నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఈ రోజే నీ దినం, రేపు నీ జీవితంలో ఉందో లేదో తెలీదు. దేవుడు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇచ్చినప్పుడే దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా, ఇందాక అయ్యగారు చక్కగా చెప్పాడు, ఆ సిస్టర్ కూడా చక్కనే చెప్పింది నిలబడి చక్కగా. యేసుక్రీస్తు సమస్త మానవాళ్ళందరినీ రెండో దొంగ ఏం చేశాడు గుర్తించి, యేసు నీ రాజ్యముతో కూడా వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోని అంటే అయ్యగారు చక్కగా వివరించాడు.
జ్ఞాపకము
మొట్టమొదటి తను పాపి అని గ్రహించాడు, రెండోది యేసు రక్షకుడు అని గుర్తించాడు అని చెప్పేసి. ప్రభునందు ప్రియులారా, దేవుడు ఆయుష్ ఆరోగ్యం ఉన్నప్పుడే దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు అని చెప్పేసి యేసు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడాలి. సచ్చిన తర్వాత ఆరోగ్య నేను నరకంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ బాప్తిసం ఇయ్యాయంటే భూమి మీద తీసుకోమంటే తీసుకోలేక ఇక్కడ వందు, నువ్వు అగ్నిలో వందు అని చెప్పేసి జీవితకాలం అంతా అక్కడ ముంచుతుంటాడు. మంచిగా ఆరోగ్యం ఇచ్చినప్పుడే మరలా అక్కడే మళ్ళీ రక్షణ అనేటువంటి మరో అవకాశం ఉండదు నరకంలో. ఈ నరకంలో ఎప్పుడు ప్రతిరోజు కూడా దేంట్లో బాప్తిసం పొందుతారు చెప్పండి?
అగ్నిలో
అగ్నిలో పొందుతారు. యవనస్తులారా వింటున్నారండి? కాబట్టి దేవుడు ఆరోగ్యం ఆయుష్ ఉన్నప్పుడే ప్రభువా ఇదిగో నా పాపముల కొరకే మరణించవు తండ్రి, ఆయన నిన్ను నా ప్రభుగా నా రక్షకుడు అంగీకరిస్తున్నాను అని చెప్పేసి నన్ను రక్షించని చెప్పేసి యేసయ్యని నమ్ముకుంటే దేవుడు మీ యొక్క పాపం నుంచి, శాపం నుంచి, నరకం నుంచి, మీకున్న బంధకాల నుంచి కూడా దేవుడు విడుదలిస్తాడు. నాలుగో విషయము, యేసు శిలువ శ్రమలు సమాప్తి. ఇందాక మీరు చదివినటువంటి పేతురు మొదటి పత్రిక 2:24, మనం పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను, ఆయన పొందిన గాయముల చేత యేసుక్రీస్తు వారు మన పాపములన్నిటిని కూడా శిలువ పైన మోసాడు కాబట్టి, మోసుకొని పోయి శిలువ పైన ఎక్కి ఉన్నాడు కాబట్టి అక్కడ ఏం చేశాడంటే ఆయన పొందవలసినటువంటి
గాయముల చేత
ఆ యొక్క శిలువ మరణము అనేది, ఆ శిలువ శ్రమలు అన్నిటి కూడా శిలువ పైన సమాప్తి అయిందని చెప్పేసి చివరిగా ఈ విషయాన్ని చెప్పి ముగించేస్తాను. చివరిగా ఏం సమాప్తి అయినాయంటే ప్రవచనాలు నెరవేర్చబడడం సమాప్తి అయింది. ప్రభునందు పిల్లారా, యేసుక్రీస్తు వారు రాకముందే దాదాపు క్రీస్తుకు పూర్వం, అంటే యేసయ్య వచ్చిన దానికంటే ముందే 1000 సంవత్సరాల ముందు నుంచే, 1000 సంవత్సరాల నుంచి 500 వరకు 5 శతాబ్ద కాలంలో యేసయ్య గురించి అనేక
నెరవేర్చబడి
ప్రవచనాలు ముందుగా రాయబడ్డాయి. వివిధ ప్రవక్తలు ఒక కాలానికి ఒక కాలం చెందినవారు కారు, లేదంటే అందరూ ఒకే స్థాయి చెందినటువంటి వ్యక్తులు కాదు. వారి చేత దేవుడు పరిశుద్ధాత్మ యొక్క ఆత్మ నింపుదల చేత ఏం చేశారంటే దేవుడు బైబిల్ గ్రంథంలో అనేకమైనటువంటి ప్రవచనాలు రాయించి పెట్టాడు.
రాయబడి
అవన్నీ కూడా ఎవరి కోసం రాయబడ్డాయంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి గురించి రాయబడ్డాయి. అయితే ఇందులో ప్రాధాన్యంగా 20 ప్రవచనాలు కేవలం ఎప్పుడు నెరవేర్చబడ్డాయి అంటే యేసుక్రీస్తు అప్పగింపబడి, ఆయన విచారించబడి, ఆయన శిక్షించబడి శిలువ పైన ఎక్కాడు చూసారండి. ఆ శిలువ పైన ఏంటంటే ఎక్కినటువంటి ఆ 24 గంటలలోనే దాదాపుగా ఎన్ని ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి అంటే 29 ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి. అది నేను చెప్పాను కానీ చెప్తా ఉన్నాను. ప్రభునందు పిల్లారా, వీలైతే యూట్యూబ్లో పెడితే చూడండి. అయితే ప్రభునందు పిల్లారా, ఆ ప్రవచనాలు అన్నీ కూడా యేసుక్రీస్తు వారి విషయంలో నెరవేర్చబడ్డాయి. అందుకే యేసయ్య చనిపోయి మళ్ళా సమాధిలో నుంచి తిరిగి సజీవుడై లేచిన తర్వాత శిష్యులతో ఆ విషయాన్ని చెప్పాడు. ఆ లూకా సువార్త 24వ అధ్యాయము 25 నుంచి 28 వచనం.
అందుకు ఆయన, అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నీ నమ్మని మంతులారా,
అందుకైన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా, క్రీస్తు ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో చెప్పి మోషేయు సమస్త ప్రవక్తలను
క్రీస్తులాగా శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట అగత్యము కాదా అని వారితో మోషేయు ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావములను వారికి తెలిపెను.
మోకలములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావములను వారికి, అంటే యేసుక్రీస్తు వారు చచ్చిపోయి ఆయన సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ఏమైందంటే చాలామంది ఈ ఇజ్రాయెల్ ఉన్నటువంటి దేశంలో ఉన్న వాళ్ళు ఏం చేశారంటే ఈ ఇజ్రాయెల్ అందరూ విమోచించబడి ఈయననే ఆయన మహాప్రవక్త, ప్రజలను దేవుని ఎదురు శక్తిగల ప్రవక్త అనుకున్నాము, ఈయనేంద్ర ఆయన చచ్చిపోయి సమాధి చేయబడ్డాడని చెప్పేసి వీళ్ళు ఏం చేశారంటే యేసుక్రీస్తు విషయంలో సరైన అవగాహన లేకుండా ఉన్నారన్నమాట. అటువంటి సమయంలో ఎమ్మాయి అనే మార్గంలో ఇద్దరు నడుచుకుంటూ పోతుంటే యేసయ్య తానే మారు రూపంగా వచ్చాడు. మారు రూపంగా వచ్చి మీరు ఎందుకు అలా ఉన్నారంటే, నువ్వు యెరూషలేములో బస చేయించుండి అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదా, మేము నజరేయుడైన యేసుక్రీస్తు గురించి సంగతులే అని చెప్పేసి ఆ విషయాన్ని నాకు చెప్తుంటే యేసయ్య వాళ్ళందరూ ఫస్ట్ చెప్పింది అన్నీ విన్నాడు. విన్న తర్వాత ఏమన్నా అంటే మందమతులారా, అవివేకులారా అని చెప్పేసి ఏమంటున్నాడు, వాళ్ళని గద్దిస్తా ఉన్నాడు. మోషేయు మొదలుకొని సమస్త ప్రవక్తలు యేసుక్రీస్తు ఇలాగూ శ్రమపడి కల్వరి శిలువ పైన తన ప్రాణాన్ని అర్పించి ఆయన మృతుల నుండి తిరిగి సజీవంగా లేస్తారని చెప్పేసి మీకు తెలియదా అని చెప్పేసి అంటే, అప్పుడు తర్వాత ఆయన బుద్ధి వచ్చి ఏం చేస్తారంటే తర్వాత అరే నిజమే కదా, ఈ యేసు గురించి ఇలాగ రాయబడి అని చెప్పి వాళ్ళకి తెలియవచ్చు. వాళ్ళకి మాత్రమే కాదు, శిష్యులు 3.5 సంవత్సరాలు యేసయ్యతో ఉన్నారు కానీ వాళ్ళు కూడా అర్థం కాలేదు. యేసయ్య మరలా సమాధిలో నుంచి లేచి మరలా 40 దినములు అగుపడిన తర్వాత అప్పుడు ఆయన గురించిన భావములు అన్నిటిని వారు చెప్పాడు. ఇదే లూకా సువార్త ఈ 46వ వచనం 24, 46లో క్రీస్తు శ్రమపడి మూడవ దినమున మృతుల నుండి లేచుననియు యెరూషలేము మొదలుకొని సమస్త జనములు ఆయన పేరిట మారు మనసును పాప క్షమాపణ ప్రకటింపబడిననియు రాయబడి ఉన్నది. ఈ సంగతులకు ఇది కూడా ఎవరితో చెప్తా ఉన్నాడు?
మీరే సాక్షులు.
యేసయ్య శిష్యులతో చెప్తా ఉన్నాడు. ఆ 45వ వచనం చెప్తా, అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లు ఆయన వారి మనసులను తెరిచి ఈ విషయాలన్నీ చెప్పాడు.
ఆయన
ప్రభు నందు పిల్లరా, ఏం సమాప్తమైందని అంటే ఎన్ని విషయాలు చూసాము? 5 విషయాలు చూస్తాం. అయితే ఈ విషయం అంతా కూడా రక్షణ కార్యం అనేది యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే శిలువ పైన సమాప్తి చేసి ఉన్నాడు. ఇప్పుడు మానవాళ్ళందరూ కూడా నువ్వు ఏ కులస్తుడైనా, ఏ మతస్థుడైనా, ఏ దేశస్థుడైనా, తెల్లగున్నా, నల్లగున్నా, పొట్టిగున్నా, పొడుగున్నా, అందగాడువైనా, అందగాడికి కాకపోయినా, జ్ఞానివైనా, అజ్ఞానివైనా, చదువున్నా లేకున్నా, ఏదున్నా లేకున్నా, ఎంత భయంకరమైన పాపివైనా సరే నీ నిమిత్తము నా నిమిత్తము యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే మనుషుల పాపములన్నిటి శిలువ పైన మోసాడు. కాకపోతే ఏంటంటే రక్షణ ఎవరికి అయ్యాలంటే యేసు నా ప్రభువు, నా దేవుడు అని చెప్పేసి ఎవరైతే విశ్వసించి యేసు దగ్గరకు వచ్చి ఒప్పుకొని బాప్తిసం తీసుకుంటారో వారికి రక్షణ. రక్షణ అంటే దేని నుంచి రక్షణ? కోల్గేట్ ఉంది. కోల్గేట్ దేని నుంచి రక్షణ ఇస్తుందో చెప్పండి?
క్రిముల నుంచి అండి, క్రిములు.
క్రిముల నుంచి రక్షిస్తుంది. అది కూడా మరి కోల్గేట్ రక్ష, అది కూడా రక్షణ ఇస్తుంది మళ్ళా. ఆ తర్వాత లాయ్ బాయ్ ఎక్కడ ఉందో అది కూడా దేని నుంచి రక్షిస్తుంది?
క్రిముల నుంచి.
డెటాల్ కూడా క్రిముల నుంచి సురక్ష అని చెప్పేసి ఇస్తా ఉన్నారు. పోలీసు వారు కూడా రక్షణ ఇస్తారు మనకు అప్పుడప్పుడు దొంగల నుంచి. ఈ రక్షకుడు ఎవరు అనుకుంటున్నారు తెలుసా?
పాపముల నుంచి రక్షణ.
ఈ మానవ జాతిలో పాపము నుంచి, శాపము నుంచి, నరకము నుంచి తప్పించగల ఒకే ఒకడు, యుగ పురుషుడు, శక పురుషుడు, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన ఒక్కడు మాత్రమే, ఆయన ఒక్కడు మాత్రమే నరకము నుంచి, శాపము నుంచి, పాప బంధకాల నుంచి, అపవాది బంధకాల నుంచి, నువ్వు ఉన్నటువంటి పాప స్థితిలో నుంచి నిన్ను విడిపించగల రక్షకుడు. నిన్ను విడిపించి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి పరలోక రాజ్యానికి చేర్చే రక్షకుడు. పాపమైన దుష్టత్వం నీ మీద ఏలబడకుండా పాపమైన విజయం ఇచ్చే రక్షకుడు. ఆ రక్షకుడు కనుక నువ్వు అంగీకరించి ఆయనని నీ హృదయంలోనికి చేర్చుకుంటే యేసుక్రీస్తులో ఉన్నటువంటి గొప్ప సమాధానము, శాంతి, ఆ యొక్క దీవెన ఆశీర్వాదాలు నీకు, నీ కుటుంబానికి కలుగుతాయి. కాబట్టి ఈ వాక్యాన్ని ఇంతటితో చెప్పి నేను ముగిస్తా ఉన్నాను. దేవుడు ఈ వాక్య భాగాన్ని మీ హృదయంలో ఫలింపజేయును గాక.